శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై రెండు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా ప్రస్తావన. ఈ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అధ్యాయాలు ఈ క్రింది విషయాలను విశదపరుస్తున్నాయి. త్రిమూర్త్యాత్మకుడైన సద్గురువు సర్వసమర్థుడు. ఆయన వాక్కు పరమేశ్వర శాసనమే. శ్రీ అక్కల్కోట స్వామిలాగా శ్రీ గురుడు కూడా మాట మాత్రం చేత ఒక గొడ్డు బర్రెను పాడిగేదగా మార్చాడు. ఇష్టదేవత ఉపాసన సద్గురువుని ఆశ్రయించటంతో గాని సఫలం కాదని, సద్గురువు సకల దేవతా స్వరూపమని, విశ్వరూపుడని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలాగా ఈ చరిత్రలోని త్రివిక్రముని అనుభవం తెలుపుతుంది. అంతేకాకుండా ఇంకా ఈ క్రింది అంశాలు కూడా గమనించాల్సినవి. త్రివిక్రముడి లాంటి సన్యాసులకు, పండితులకు కూడా ధర్మ సూక్ష్మం తెలపవలసిన వాడు శ్రీగురుడు వంటి సద్గురుడే. కుమసి గ్రామానికి ఆయనతో వచ్చిన రాజు పరివారము గొప్ప యతి సంఘంగా దర్శనమిస్తారు ఆయనకి, త్రివిక్రముడికి. సద్గురు భక్తులైన సంసారులు కూడా అంతరంగంలో నిష్కాములైన సన్యాసులే. సద్గురువుని ఆశ్రయించని సన్యాసులు కూడా ద్వంద్వాలను విడవని సంసారులుగానే ఉండిపోతారు. కథ ఆరంభము. నామధారకుడు సిద్ధమునిని, సిద్ధముని, మీ వలన నాకు అజ్ఞాన అంధకారం తొలగి జ్ఞానోదయమైంది. అందువలన మీరే నా గురుదేవులు. కామధేనువు వంటి శ్రీ గురు చరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపచేస్తున్నారు. శ్రీ గురు కథ నా మనస్సుని హరిస్తున్నది. అటుపైన ఏం జరిగిందో సెలవీయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్తున్నారు, నాయనా, నీకు గురుకృప లభించింది. నీకు ఈ కథ వినిపించడం వలన నా జన్మ కూడా ధన్యమైంది. అటు తర్వాత శ్రీగురుడు ఈ గంధర్వపురం చేరి భీమా అమరజ నది సంగమంలో నివసించటం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతుంది. ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తాయి కనుక ఇది చాలా గొప్ప క్షేత్రం. ఇక్కడ ఎంతో మహిమగల ఎనిమిది తీర్థాలు ఉన్నాయి. ఇక్కడ కూడా శ్రీ గురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నాడు. ఆయన దివ్య పాదాలలోనే సమస్త తీర్థాలు ఉన్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్ర మహత్యం లోకానికి తెలపడానికే ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు. ఆయన మొదట ఇక్కడ కూడా తమ మహిమను ప్రకటన ఇవ్వకుండా గుప్తంగా సాధు జీవనం గడిపేవారు. ఆయన సంగమం వద్ద అడవిలో సంచరిస్తూ దగ్గరలో ఉన్న గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు.
ఆ గ్రామంలో సుమారు వంద బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి. వారంతా వేద విధులు. ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పతివ్రత. వారికి ఒక ముసలి గొడ్డు బర్రె ఉండేది. గ్రామంలోని రైతులు దానిని మట్టి, ఇసుక మొదలైనవి మోయించుకోవడానికై అద్దెకు తీసుకెళ్తూ ఉండేవారు. అతడు యాయవారం అంటే భిక్షాటనతోనూ గేదెపై వచ్చే బాడుగులతోనూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి తరచూ వీళ్ళింటికి భిక్షకు వెళ్ళేవారు. అది చూసి కొందరు గ్రామంలో శ్రోత్రియులము, మేము శ్రీమంతులము అయిన బ్రాహ్మణులు ఇంతమంది ఉండగా ఈ సన్యాసి మన ఇళ్లకు భిక్షకు రాకుండా ఆ దారిద్రుని బ్రాహ్మణుని ఇంటికే వెళ్ళాలా, అక్కడ ఆయనకేం దొరుకుతుంది అని విమర్శిస్తూ ఉండేవారు. కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుని వంటి రాజుల భవనాలకు వెళ్ళక పేదవాడైన విదురుని ఇంటికే కదా వెళ్ళాడు. భగవంతునికి సత్వగుణమందే ప్రీతి కాని ధనమదంతో చిక్కిన వారితో ఆయనకేం పని? ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రునికి కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు. ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మ లిపి కూడా మారాల్సిందే. ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నపు టెండలు నిప్పులు జరుగుతున్న సమయంలో శ్రీగురుడు వారింటికి భిక్షకు వెళ్ళాడు. ఆనాడు గ్రామంలో ఎవరూ ఆ గేదెను బాడుక్కు తోలుకుపోలేదు. ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళాడు. శ్రీగురుడు వాకిట్లో నిలిచి భవతి భిక్షాం దేహి అన్నారు. ఆ ఇల్లాలు నమస్కరించి, స్వామి, యజమాని యాయవారానికై గ్రామంలోకి వెళ్ళారు. వారొచ్చే సమయం అయింది. మీరు కోపగించక దయతో కొద్దిసేపు మీరు ఈ ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది. శ్రీగురుడు ఆ పీటపై కూర్చొని నవ్వుతూ, నీ భర్త వచ్చేదాకా ఆగడానికి నాకు సమయం లేదు. మాకు భిక్షయే ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ ముంగిట ఉన్న బర్రెపాలు కొంచెమైనా చాలు అన్నారు. అప్పుడు ఆమె, స్వామి, ఇది గొడ్డు బర్రె, ఒక్కసారైనా కట్టనూ లేదు, ఈననూ లేదు. ఇప్పుడు ఇదెంతో ముసలిది, పళ్ళు కూడా ఊడిపోతున్నాయి. దీనిని బరువులు మోయడానికి ఉపయోగించుకుంటున్నాము అంది. శ్రీగురుడు అదేమీ పట్టించుకోకుండా, ఎందుకు ఈ ఒట్టి మాటలు, అయినా పాలు పితుకు చూస్తాము అన్నారు. ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలచి ఆమె పాత్ర తెచ్చి పితకనారంభించింది. అప్పుడు ఆశ్చర్యం, ఆ గొడ్డు బర్రె రెండు పాత్రలు నిండుగా పాలు ఇచ్చింది. ఆ ఇల్లాలు ఆశ్చర్యపడి ఆ యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడే అని తెలుసుకుంది. వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించింది. శ్రీగురుడు ఆ పాలు తాగి సంతోషించి, అమ్మా, మీరు అఖండ ఐశ్వర్యంతోనూ పుత్ర పౌత్రులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన వింత తెలుసుకుని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించాడు.
తర్వాత వారికి స్వామి ప్రసాదించిన వరం అక్షరాలా ఫలించింది అన్నారు సిద్ధయోగి. ఇంతటితో ఈ అధ్యాయం సమాప్తం. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.